దారి లేకపోతే మేము కొట్టేసాం సగం చెట్టు.
మీ ఇల్లు ఎక్కడమ్మా?
అది అదే మేడం.
వెనక పక్కన
లోపలికి రావడానికి లేక
అదేనమ్మా.
ఏది గ్యాంగ్ వర్క్ ఏది?
మనం మామూలు పెట్టాం మనం.
మీ బాధ్యత.
అంతే.
నాకు వాళ్ళు రాలేదనే సమాధానం మీరు చెప్పారనుకోండి, ఎలా మీ జీతాలు ఇస్తారమ్మా రేపు? పైన క్లర్క్ మీ పేరు రాయలేదు అంటే సరిపోద్దా? ఇవ్వాలా వద్దా జీతం?
ఇవ్వాలి.
అంటే నేను పోయి క్లర్క్ మీద చెప్పేశాను అనుకోండి, సరిపోద్దా?
సరిపోదు.
అమ్మ మీరెవరు? సెక్రటరీ. మీకు ఇంతవరకు కంప్లైంట్ రాలేదమ్మా ఇటు?
వచ్చింది మేడం. కాకపోతే కాంటాక్ట్ చేయడానికి ఎవరి దగ్గర
ఎవరు రాలా
కాంట్రాక్ట్ అవును కాదమ్మా, కాంటాక్ట్ చేయడానికి రాకపోతే మీరేం చేస్తున్నారు? మీరు మొత్తం దాన్ని క్లియర్ చేసి ఆ బిల్లు తీసుకెళ్ళి కమిషనర్ గారికి పెట్టాలి కదా.
మేడం? వెహికల్ ల్యాండ్లో మనం చేయకూడదు,
వేకెంట్ ల్యాండ్లో మేము క్లియర్ చేయడానికి లేదు.
మనం క్లియర్ చేయకూడదు మేడం.
ఎవరు చెప్పారమ్మా? బోర్డు పెట్టారా? పోనీ ఇక్కడ వేకెంట్ ల్యాండ్ ఉంది, ఈ సైట్ ఈ ప్రాబ్లం ఉంది అని చెప్పి బోర్డు పెట్టారా?
బోర్డు.
బోర్డు ఏది? మీరు నాకు ఆన్సర్స్ చెప్పొద్దు, సోది ఏంటి
బోర్డు ప్రిపేర్ చేపిస్తాం.
సరే మేడం.
సంవత్సరం నుంచి బోర్డులు ప్రిపేర్ చేస్తున్నారా?
ఎస్ఐ గారికి ఇన్ఫార్మ్ చేసాం మేడం, బోర్డు ప్రిపేర్
ఇన్ఫార్మ్ చేసినట్టు నాకు పేపర్ మీద రాసి చూపించండి. ఏఎస్ఐ గారికి చెప్పారు మీ ప్రాబ్లం ఏమి, మీరు పై అధికారులకు
నాగే
సార్కి చెప్పాను.
చూపించారో, మీరు కూడా ఏ అధికారులకు చూపించారో నాకు పేపర్ రాసి పెట్టండి. ఆన్ పేపర్ రాసి కంప్లైంట్ ఇవ్వండి. మీరు తీసుకున్న బాధ్యత ఏంటో. అంటే నోటికి చెప్తే సరిపోద్దా? జీతాల క్లర్క్ మీ పేరు రాయలేదు, లేదంటే మీ పేరు ఇందులో లేదు అన్నట్టు సరిపోద్దా? ఆపేస్తారా? జీతం తీసుకోకుండా ఉంటారా? పోనీ అర్థం చేసుకొని చెప్పండి.
లేదు,
మరి అన్ని సమస్యలు అలాంటివే కదా. మీకు ఇచ్చిన బాధ్యత తీర్చుకున్నప్పుడు తీయనప్పుడు ఎందుకమ్మా?
నేను చేపించేస్తాను, నేను పోయి చేపిస్తాను ఇప్పుడు.
నాకు మీ పరిధిలో ఉన్న వేకెంట్ సైట్స్ అన్నీ కావాలి. అసలు ఏమున్నాయో నాకు లిస్ట్ అవుట్ చేసి ఇవ్వండి.
సరే.
అర్థమైందా?
అది కూడా కంప్లీట్ చేసుకోండి, మళ్ళీ వాళ్ళు కంప్లైంట్ పెడతారు. ఈ పక్క లైన్లో కార్నర్ పెట్టింది చూసారు పెద్దది, అది కూడా క్లియర్ చేయండి.
నేను నా దగ్గర కంప్లైంట్ ఎవరు వస్తే నేను డైరెక్ట్గా ఇలాగే ఫీల్డ్ మీదకి వస్తాను.
రాకపోతే బోర్డు పెట్టేసేయండి. మీదే సచివాలయం మేడం? 65 67.
సరే.
అర్థమైందా? అప్పుడు మీరే మిమ్మల్ని నేను ఇంకెవరిని క్వశ్చన్ చేయను, మిమ్మల్ని చేస్తాను.
అవును.
దానికి మీరు ఏం చేశారో నాకు చెప్పండి. మేడం మీరు ఇదిగో ఈ సైట్ ఉంది, ఇది కంప్లైంట్ ఉంది, దీనికోసం నేను ఈ వర్క్ చేశాను, దీన్ని నేను పై అధికారుల దృష్టిలో ఇలా పేపర్ రూపంలో పెట్టాను, నేను తర్వాత చూసుకుంటాను. మీ పని మీరు చేయండి ముందు.
సరే.
ఊరికే లేదండి అవి రాలేదు ఈ రాలేదు ఈ కుదరదు. రావాలి, చెయ్యాలి. ఇంకెందుకున్నారు మరి? సిల్టేషన్ అస్సలు బాగాలేదు మీ వార్డులో. సిల్టేషన్ క్లియర్ అవ్వాలి, కంపల్సరీ క్లియర్ అవ్వాలి.
సెల్లు కట్టిస్తాను.
నాకు అసలు చెప్పొద్దు ఇది లో ఉంది అది హై ఉందని చెప్పొద్దు. అర్థమైందా? వాళ్ళ ఇళ్ళ ముందు అసలు దోమలు దారుణంగా ఉంది వాళ్ళ ఇల్లు. ఎట్లా వెళ్తారు లోపలికి?
అసలు ఆ కాలువ చూడండి మేడం, అసలు కాలువ తీస్తున్నారు.
మీరుంది అందుకే కదా, ఇంక
అది
అవును.
వేరే ఏమైనా పని ఉందా ఇక్కడ?
అదే.
మరి మన పని మనం చేసుకోకపోతే ఎలామ్మా?
అసలు కాలువ కూడా ఈ సైడ్ అసలు కాలువ కూడా తీయట్లేదు మేడం గారండి.
కాలువే తీయట్లా అసలు, నీళ్ళు ఎట్లా వాడతారు అసలు, ఏమో అర్థం కావట్లా.
అసలు మాకు అసలు భలే ఇబ్బంది పెడుతుంది. ఈ సందు సందు అంటే మట్టుకు కాలువ తీరు, కుప్పలు తీరు.
ఎంత ఇబ్బందిగా ఉందో మాకు అసలు.
మేము ఎంత అది అటు అటు వస్తే చెత్త బండిలు ఇక్కడ నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళి అటు వేస్తుంటాం.
ఎందుకు ఇక్కడ దాకా రా?
అదేంటంటే.
ముగ్గురు స్థలం సార్ ఇది. ఆల్రెడీ స్వామి చెప్పాను, ఒకసారి నోటీస్ ఇస్తే సర్వే చేశారు, మొత్తం క్లియర్ చేశారు మేడం, బోర్డు పెడతారు.
మండే నాకు ఇలా ఉండకూడదు ఇది, అర్థమైందా?
సరే సార్.
మీరు వచ్చే సండే ఓవర్ డ్యూటీ చేస్తారా లేదా నాకు తెలియదు, నాకు మండే మాత్రం ఇలా ఉండకూడదు.
నేను ఒకసారి ఇళ్ళ దగ్గర వాళ్ళు కూడా నేను చెబుతాను, అది ఏ నేను చెబుతాను.
మీరు ఒకటే చెప్పండి, ఇక్కడ నుంచి డస్ట్ కలెక్ట్ సరిగ్గా చేస్తే ఇక్కడికి వచ్చి ఎగిరి వాళ్ళు. నేను ఇప్పుడు ఇళ్ళకెళ్ళి ఎందుకు వేస్తున్నారమ్మా అని అడిగాను అనుకోండి, 4-4 రోజులు మేము ఇంట్లో పెట్టుకోవాలని అంటున్నారు.
మా ఇంటికి ఎవరు కాదు.
చెప్తున్నాను, మీరు తీయట్లేదు అనట్లా, జనాలు చెప్పే సమాధానం అమ్మా అది, జనాలు ఆ సమాధానం చెప్తారు.
అదే అదే
నేను కూడా అందరితో చెప్పిస్తాను, మీరు కనుక ఇక్కడ వేసారు అంటే మీ ఇళ్లలో డస్ట్ మేము తీయమని చెప్తాం. మేము చెప్పేది మేము చెప్తాం, మీరు చెప్పేది మీరు చెప్పండి, చేయాల్సింది మీరు చేయండి.
సరే సార్.
ఇది మాత్రం క్లియర్గా ఉండాలి, చేయించండి.
సరే సార్, రేపు క్లియర్ చేస్తాను, రేపు
ఇదొకటి అదొకటి నాకు చేసి బిఫోర్ ఆఫ్టర్ పిక్స్ పెట్టండి.
పెడతాం.
ఆ ఓనర్తో మాట్లాడి ఇక్కడ మొత్తం పాతిచ్చండి.
ఈ రోబో వచ్చినప్పుడు కూడా ఇది కూడా క్లియర్ చేయండి అమ్మా.
అమ్మ మనం చేయాల్సింది పోరాడాల్సిందే, వెనకాల పడాల్సిందే.
రోబో తీసుకొచ్చి పెట్టినప్పుడు గడ్డి కూడా క్లియర్ చేశారనుకో నీట్గా ఉంటుంది.
సరే
మీరేం పని చేయట్లేదని నేను అనట్లా, చేయాల్సిన విధానంగా చేయట్లేదని చెప్తున్నా. అది
సరే సార్. అది కూడా
అసలు ఎవరు వేస్తున్నారో మీరు కూడా కాస్త కనిపెట్టుకొని ఉండండి.
చెత్త అంటే ఏమాకంటున్నాం చెప్పండి జనం మీరు చూసినప్పుడు.
మీరు చెత్త వేసేవాళ్ళని కూడా ఒకసారి చెప్పండి వేయొద్దని చెప్పేసి. రేపు సోమవారం కల్లా క్లియర్ అవుతుంది.
అక్కడ ఏం చేస్తుంటా లేదంటే వాసన వస్తుందంటే చూసినప్పుడు కవర్లు పడిపోతున్నారు ఇంకా.
కాదమ్మా, పలానా వాళ్ళ ఇది ఎంతవరకు మీకు లిమిట్ ఉంటుంది, ఆ లిమిట్ వరకు మీరు చేయండి. లిమిట్ దాటింది పేపర్ రూపంలో పెట్టి వాళ్ళకి ఇవ్వండి అంటున్నా.
సరే మేడం.
మీరేం చేశారన్నది రేపు మీరు చెప్పుకోవడానికి ఉంటుంది.
సరే
మేము ఇది పైన వాళ్ళకి రాస్తున్నాం, ఇది మాకు ఇంతవరకు ఇది మా పరిధిలో రావట్లేదు, మీరు చేయండి అని వాళ్ళకి ఇవ్వండి. అక్నాలెడ్జ్మెంట్ తెచ్చుకోండి వాళ్ళ దగ్గర నుంచి, మాకు సబ్మిట్ చేయండి.
సరే
ఎవరు చేయలేదో నేను చేపిస్తాను వాళ్ళతో.
సరే మేడం.
మిమ్మల్ని నేను అన్నీ మోయమంటున్నానే ఏంటి? ఇప్పుడు కోర్టు కేసు తెరచమంటున్నానా? మన పరిధి కాదు, మనం ఏం చేయలేం కదా. అది మనం ఎంతవరకు అంతవరకు చేద్దాం.
శుభ్రం మాత్రం చేస్తుంటారు మేడం.